శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025-26 సంవత్సరాల్లో ఏర్పడబోతున్నటువంటి శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది ఫలితాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఈ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14గా ఉండడం జరిగింది. అంటే ఇంచుమించుగా ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువ రావడం జరుగుతుంది మరి మన మేషరాశి వారికి. ఎందుకంటే మీకు ఏలినాటి శని ప్రారంభమైంది కాబట్టి ఖర్చు వ్యయం ఎక్కువగా చెప్పడం జరిగింది. దాన్ని మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఏదన్నా మంచి కార్యక్రమాల మీద ఇన్వెస్ట్ చేయడం కానీ గృహ నిర్మాణం చేసుకుంటే అది న్యూట్రల్ అయి చక్కగా మీకు ఫ్యూచర్లో అది లాభించే అవకాశం ఉంది. ఇక రాజపూజ్యం 5, అవమానం 7. అంటే గౌరవించే స్థానాలు మీకు ఒక 5 గౌరవిస్తే ఒక 7 మంచి అది ఇబ్బంది పడుతుంటారు. ఇది ఎక్కువగా మీకు ఏదైనా పాలిటిక్స్ వాటిలో ఉన్న వాళ్ళకి తప్ప సాధారణంగా మన మామూలు వ్యక్తులకి పెద్దగా దీని ప్రభావం ఉండదు. మరి మంచి కార్యక్రమాలు చేస్తే గౌరవం పొందుతారు, పనికిమాలిన పని చేయడం వల్ల అవమానం ఫీల్ అవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి అది మీ చేతిలోనే ఉంటుంది. అందువల్ల ఏంటంటే మరి చక్కగా ఈ రాశివారు ఈ సంవత్సరంలో మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఫ్యూచర్లో మంచి ఫలితం రావడం జరుగుతుంది. ముఖ్యంగా సంవత్సర ఫలితాలు పరిశీలించినప్పుడు గురుగ్రహం యొక్క గమనాన్ని ఆధారంగా తీసుకొని చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే గురువు కూడా ఇంచుమించుగా ప్రతి సంవత్సరం కూడా ఒక రాశి నుంచి ఒక రాశికి మారడం వల్ల ఈ సంవత్సర ఫలితాలకి ప్రాధాన్యత ఏర్పడడం జరిగింది. అలాగే శని భగవానుడు 2.5 సంవత్సరాలు ఒకే రాశిలో ఉన్నప్పటికీ కూడా మరి ఈ సంవత్సరం అంతా కూడా మనకి ఇంచుమించుగా ఈ ఉగాది ప్రారంభం నాడే మీనరాశిలో ప్రవేశించినటువంటి శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా ఇదే రాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఇక దాని తర్వాత రాహు కేతువులు రెండు గ్రహాలు కూడా ఒకేసారి నవంబరు 18వ తారీఖు వరకు కూడా మీనరాశిలో సంచారం చేస్తూ 18వ తారీఖు తర్వాత ఇంచుమించుగా మనకి రాహు వక్ర గమనంతో కుంభరాశిలో ప్రవేశిస్తాడు. అలాగే కేతువు సింహరాశిలో ప్రవేశిస్తాడు.
So ఈ గ్రహాల ప్రభావం వివిధ రాశుల మీద, ముఖ్యంగా మేషరాశి వారి మీద ఏ విధంగా ఉండబోతున్నది అని పరిశీలించే ప్రయత్నంలో మరి ముఖ్యంగా ముందుగా శుభగ్రహమైనటువంటి గురుగ్రహం ఈ సంవత్సర ప్రారంభం నుంచి, ఉగాది ప్రారంభం నుంచి మే 15వ తారీఖు వరకు కూడా మరి ధనస్థానంలో సంచరించడం జరుగుతుంది. ఇది వీళ్ళకి చాలా శుభకరమైనటువంటి స్థానం. భాగ్యాధిపతి ధనస్థాన సంచారం వల్ల, అదృష్టం వల్ల, పూర్వపుణ్యం వల్ల, జాతకుడు చేసే మంచి కర్మల వల్ల జాతకుడికి సంపద పెరుగుతుంది. కుటుంబం శ్రేయస్సుగా ఉంటారు. కుటుంబంలో శుభకార్యాలు లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇక మే 15 నుంచి అక్టోబర్ 19 వరకు కూడా మిథున రాశిలో సంచరించడం జరుగుతూ ఉంటుంది. మూడవ స్థానంలో ఉన్నటువంటి గురువు 3, 7, 11 స్థానాల్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. అలాగే 3లో ఉన్నటువంటి గురువు 9వ స్థానాన్ని కూడా వీక్షించడం వల్ల మరి ఈ సమయంలో అంటే మే 15 నుంచి అక్టోబర్ 19వ తారీఖు మధ్యలో వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. దూరమైనటువంటి మిత్రులు తిరిగి కలుసుకుంటారు. ముఖ్యంగా విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి. అంటే గురువు విద్యాకారకుడు కాబట్టి విదేశంలో ఉన్నత విద్య అభ్యసిద్దామనుకునే విద్యార్థులకి చాలా వరకు ఈ సమయంలో అంటే మే 15 తర్వాత ఇంచుమించుగా అక్టోబరు 19 వరకు విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి, వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే వివిధ కారణాల వల్ల దూరంగా ఉన్నటువంటి భార్యాభర్తలు తిరిగి కలుసుకోవడం కూడా జరిగే అవకాశం ఉంటుంది. అయితే అక్టోబర్ 19 నుంచి సుమారుగా ఒక నెల రోజుల పాటు కర్కాటక రాశిలోకి మారడం జరుగుతూ ఉంటుంది ఈ గురుగ్రహం. ఇది వీళ్ళకి చతుర్థ స్థానం అవుతూ ఉంటుంది. అంటే ఈ నెలలో ఇంచుమించుగా మీకు అక్టోబర్ 19 నుంచి నవంబర్ 19 మధ్యలో చతుర్థ స్థానంలో ఉచ్చ స్థానంలో సంచరిస్తూ అదే రాశిలో వక్రగమనం పొందుతున్నటువంటి గురు భగవానుడు మరి మేషరాశి వారికి ఆ నెల రోజుల్లో గృహయోగాన్ని కలిగించడం జరుగుతూ ఉంటుంది. సొంత గృహాన్ని నిర్మించుకోవడం కానీ కొనుక్కోవడం కానీ జరుగుతుంది. చాలా ఆనందకరమైనటువంటి సంతోషకరమైనటువంటి వాతావరణం జాతకుడి గృహంలో కనబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరికి ఒక మంచి హోదా రావడం కానీ, వ్యక్తిగతంగా మీకు లేదంటే మీ కుటుంబంలో వారికి సంతాన లాభం కలిగే అవకాశం ఉంది. కొంతమంది అంటే వ్యయాధిపతిగా ఉన్నటువంటి గురువు చతుర్థ స్థాన సంచారం వల్ల విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి. అంటే కుటుంబం మొత్తం ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి మైగ్రేట్ అవ్వడానికి కూడా ఈ గ్రహస్థితి చెప్తూ ఉంటుంది. అంటే సంపూర్ణంగా ఏదైనా ఒక ఖరీదైనటువంటి పట్టణ ప్రాంతానికో విదేశానికో మైగ్రేట్ అయ్యి అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడానికి ఈ కొద్ది కాలం పాటే అక్కడ ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇప్పటి నుంచి మనకి అక్టోబర్ 19 ఇంచుమించుగా ఒక నెల రోజుల పాటు ఉండి మళ్ళా వక్ర గమనంతో ఈ మూడో స్థానం అయినటువంటి మిథున రాశిలోకి గురుగ్రహం తిరిగి ప్రవేశించి ఇంచుమించుగా ఈ ఉగాది మళ్ళా వచ్చే ఉగాది వరకు కూడా మిథున రాశిలోనే సంచరించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ ఉగాది విశేషం ఏంటంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో గురువు 3 రాశులు మారడం జరుగుతూ ఉంది. అంటే వృషభం, మిథునం, కర్కాటకం మారడం వల్ల చాలా వరకు మిక్స్డ్గానే అందరికీ మంచి చేయడం జరుగుతుంది, అలాగే ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి ఎక్కువగా మరి మేషరాశి వారికి అటు ధనస్థానంలో కొంతకాలం, చతుర్థ స్థానంలో ఒక నెలలో సంచరించడం వల్ల ఎక్కువగా వీళ్ళకి శుభాలు జరిగే అవకాశం ఉన్నది. దాని తర్వాత రాహుగ్రహం 12వ స్థానంలో సంచరిస్తున్నటువంటి రాహు ఇప్పటికే జాతకుడు ఇతరుల చేతిలో మోసపోవడం జరుగుతూ ఉంటుంది. పెట్టిన పెట్టుబడి బ్లాక్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. నమ్మక ద్రోహం వల్ల నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక బలహీనత వల్ల జాతకుడు తన యొక్క సంపద కోల్పోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే అటువంటి రాహు మే 18వ తారీఖున 11వ స్థానంలోకి రావడం జరుగుతుంటుంది. రాహుకి అత్యంత శుభస్థానం 11వ స్థానం. పైపెచ్చు కుంభరాశి రాహుకి స్వక్షేత్రం అవడం వల్ల కంప్లీట్గా మీకు మరి మే 18 నుంచి 18 నెలల పాటు చాలా చక్కని ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే విదేశ వ్యవహారాలు కలిసి వస్తాయి. ఇది ఎక్కువగా సినిమా పరిశ్రమ వారికి, సాఫ్ట్వేర్ రంగం వారికి చాలా చక్కగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఎవరైతే కొత్తగా స్వతంత్రంగా వ్యాపార రంగంలోకి ప్రవేశిద్దామనుకున్నారో వాళ్ళకి గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీకు ఇతరుల యొక్క ఆధీనంలో ఉన్నటువంటి మీ స్థిరాస్తి మీకు రావడం జరుగుతూ ఉంటుంది. గతంలో మీరు కొన్నటువంటి ఆస్తుల విలువ విపరీతంగా పెరిగి మీరు ఊహించిన దానికన్నా అధిక ధనం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే బ్లాక్ అయినటువంటి ధనం తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది.
దాని తర్వాత వృత్తిలో కూడా చాలా వరకు గొప్ప పదవీ లాభం, ప్రమోషన్ లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి అనూహ్యంగా వాళ్ళ యొక్క రెమ్యునేషన్ పెరుగుతూ ఉంటుంది. వాళ్ళ యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద ఈ మేషరాశి వారికి ఏంటంటే రాహు చాలా బ్రహ్మాండంగా ఈ సంవత్సరం అంతా పనిచేస్తాడు కాబట్టి మీరు ఎక్కువగా రాహు మీద, రాహు యొక్క కారకత్వాల మీద ఫోకస్ చేస్తూ రాహు యొక్క అధిదేవత అయినటువంటి కనకదుర్గ అమ్మవారిని ఆరాధించడం వల్ల సంపూర్ణ విజయం. ఒక ఎలక్షనే కాదు, ఎంత గొప్ప పదవైనా రాహు తలుచుకుంటే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక కేతువు కామన్గా మీకు 6వ స్థానంలో మే 18 వరకు సంచరిస్తూ దాని తర్వాత సింహరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఇది చాలా వరకు 5వ స్థానం కాబట్టి షేర్ మార్కెట్లో ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. లవ్లో బ్రేకప్ రావచ్చు, ఆత్మీయులు దూరం అయ్యే అవకాశం ఉన్నది. ఇక ఫైనల్గా మరి మేషరాశి వారికి ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏంటంటే మరి ఈ ఉగాది నుంచే మీకు ఉగాది కానుకగా శని భగవానుడు 12వ స్థానంలోకి రావడం జరిగింది. అంటే ఏలినాటి శని స్టార్ట్ అయింది. అంటే ఇది మీరు చేసుకునే ప్రయత్నం బట్టి, మీరు చేసే కార్యక్రమాన్ని బట్టి, పనిని బట్టి ఉంటుంది. ఇదే సమయంలో మీరు ఏదైనా కష్టపడి ధనాన్ని కొంత సేవింగ్ చేసుకుంటూ ఏదో విధంగా ఒక స్థిరాస్తి కొనుక్కుంటే, లేదంటే ఒక గృహ నిర్మాణం చేసుకుంటే చాలా వరకు మీకు అది ఈ ఏలినాటి శని పూర్తయ్యే లోపల దాని రుణం కూడా తీరిపోయి దాని వాల్యూ కూడా విపరీతంగా పెరుగుతుంటుంది. కాబట్టి అంటే ముందుగా 12వ స్థానంలో ప్రవేశించిన శని మీ యొక్క ధనం మీద, సంపద మీద, సేవింగ్స్ మీద దెబ్బ కొడతాడు. అందువల్ల వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉన్న ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవడం మంచిది. లేదంటే ఏదన్నా మంచి కార్యక్రమాలకు వినియోగిస్తే మంచిది. ఈ సమయంలో చేయకూడని ఏంటంటే షేర్ మార్కెట్లో ఎంటర్ అవ్వడం, వ్యాపారాలు చేయడం, ఎవరికన్నా వడ్డీకి ఇవ్వడం, అత్యాశకు పోవడం, అక్కర్లేని విషయాలు కలగ చేసుకోవడం, ఈ విధంగా చేయడం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. ఇదే సమయంలో విద్యార్థులు అలాగే యువకులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదో ఒక వ్యసనానికి, బలహీనతకి ఈ సమయంలో జాతకుడు లోనవడం జరుగుతుంటుంది. కాబట్టి మొత్తం మీద ఏంటంటే మేషరాశి వారు ఈ ఉగాది నుంచి శని విషయంలో జాగ్రత్త పడాలి. క్రమశిక్షణగా వ్యవహరిస్తూ వ్యసనాల వైపు వెళ్లకుండా క్రమశిక్షణతో రోజు ఉదయం సూర్యోదయానికి ముందు లేచి ఒక అరగంట అటు పూజా కార్యక్రమం కానీ అటు నడక వ్యాయామం లాంటిది కానీ చేసుకోవడం వల్ల మీకు మొత్తం 7.5 సంవత్సరాలు కూడా శని ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా ఉన్నత స్థాయికి వెళ్ళే విధంగా ఈ మేషరాశి వారికి శని భగవాను యొక్క స్థితి ప్రారంభమైంది. ఇది ఏదైనా మీ ప్రయత్నం బట్టి, మీరు చేసే కార్యక్రమం బట్టి ఉంటుంది. అందుబట్టి శని యొక్క ఏలినాటి శని గురించి పెద్దగా భయపడవలసిన పని లేదు. క్రమశిక్షణతో ఉంటే అన్నీ సవ్యంగా సర్దుకుంటాయి. ఈ ఉగాది సందర్భంగా ద్వాదశ రాశుల వారికి చక్కని పరిహార మార్గం తెలియపరచడం జరుగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సమస్యల్లో ఆర్థికపరమైనటువంటి సమస్య, రుణ బాధలు, ధనం సరిపోవడం ఒకటైతే, మరి కొంతమందికి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు, హెల్త్ ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంటుంది. అంటే సాధారణంగా ఈ అనారోగ్య సమస్యలు బయట వారికి అర్థం కావు. ఆరోగ్యంగా ఉన్నవాడికి అనారోగ్య సమస్యల గురించి పెద్ద అలాగే అనుకుంటారు తప్ప పెద్దగా ఇతనికి దాని గురించి పెద్ద బాధ ఉండదు. అనారోగ్యంతో బాధపడుతున్న వాడికి ఆ బాధ తెలుస్తూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా బాగుండి ఎటువంటి లోటు లేని వాడికి ఆర్థిక సమస్యలు అర్థం కావు. ఆర్థిక సమస్యలు ఎలా ఉంటాయి, అది ఉండడం వల్ల ఏ విధమైన ఇబ్బందులు ఉంటాయని కొంతమందికి అర్థం కాదు. ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో చాలామందికి, అంటే ఇప్పుడున్నటువంటి పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉన్నటువంటి జనరేషన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి అసలు ఫైనాన్స్ ప్రాబ్లం అంటే తెలీదు, అసలు ఆకలి అంటే ఎలా ఉంటుందో కూడా తెలీదు. అంటే ఇది ప్రస్తుతం వీటన్నిటికీ ఏదైనా చక్కని ఆరోగ్యం, మంచి ఫైనాన్షియల్ పొజిషన్ ఇవ్వాలంటే దానికి మనం ఆరాధించవలసినటువంటి గ్రహం ఏకైక గ్రహం సూర్య భగవానుడు. సూర్య భగవానుడు అనుగ్రహం ఉంటేనే ఈ రెండు ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు కూడా లభిస్తాయి. మిగతా గ్రహాలు ఎలా ఉన్నా మనకు అనవసరం. ఒక్క రవి బలంగా ఉంటూ రవిని పూజించుకుంటే 100% ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అందువలన ఏంటంటే మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నుంచి సూర్య భగవాను ఆరాధిస్తూ ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం నియమంగా ఉండడం. దాని తర్వాత ఏంటంటే ఈ క్యారెట్ ఏదైతే ఉందో అది ఆదివారం రోజు గోవులకి పెట్టడం వల్ల సూర్య భగవానికి సంతృప్తి కలుగుతుంది. అంటే క్యారెట్ ఆవులకి పెట్టవలసి ఉంటుంది. సూర్యునికేమో అవకాశం ఉన్నవాళ్ళు ఆదివారం రోజు పాయసం, అంటే గోధుమ నూకతో చేసినటువంటి హల్వా కానీ పాయసం కానీ నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. పెట్టిన ప్రసాదాన్ని మీరు స్వీకరించవలసి ఉంటుంది. అంటే సూర్యభగవానుడికి దంతాలు, పళ్ళు ఉండవన్నమాట. అంటే కొన్ని కారణాల వల్ల దక్ష యజ్ఞంలో ఆ విధంగా జరిగింది. అందువల్ల మెత్తని పదార్థాలు, పాలుతో చేసినటువంటి కోవా, గోధుమలు ఇష్టం కాబట్టి ఆ ప్రసాదం పెట్టడం వల్ల మనకి ఐశ్వర్యం లభిస్తూ ఉంటుంది. టెక్నిక్గా చూడండి, మీరు మన మామూలు వరి అన్నం కన్నా ఈ గోధుమ రొట్టి ఎవరైతే తింటూ ఉంటారో ఎక్కువ, అంటే 2 పూటలు కూడా తినచ్చు, వారి యొక్క ఐశ్వర్యానికి సంపదకి మామూలుగా మనం వరి అన్నం తినే వాళ్ళకి ఒకసారి కంపేర్ చేసుకోండి. అంటే రవి అనుగ్రహం ఈ గోధుమ వినియోగం వల్ల రాస్తుంది కాబట్టి నానబెట్టిన గోధుమలు కూడా ఆవుకి పెట్టడం వల్ల, క్యారెట్ పెట్టడం వల్ల, మీరు కూడా అవి ఆహార పదార్థాలుగా తీసుకోవడం వల్ల అది కంటి చూపు పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆరోగ్యం కూడా కలుగుతుంది. బట్ ఏదైనా సూర్య ఆరాధన, సూర్యాష్టక పారాయణ, ఆదిత్య హృదయం నేర్చుకుంటే చదువుకుంటే మొత్తం ఏ గ్రహ పరిహారానికైనా ఒకటే సమస్య, సూర్య ఆరాధన. స్వస్తి.